నూట ఎనభై, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, ముప్పై ఐదు వస్తారు మామ. రెండు రూపాయలు, పద్దెనిమిది ఐదు వందల రూపాయలు, పద్దెనిమిది ఐదు ఆరు వందల రూపాయలు, ఎనభై ఆరు, నూట ఎనభై ఆరు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, నూట తొంభై రూపాయలు, పంతొమ్మిది వేలు డబల్ తొమ్మిది, పంతొమ్మిది వేలు ఒక్కందా, నూట తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై తొంభై ఐదు డబల్, తొంభై ఐదు డబల్, ముప్పై వస్తాలు తొంభై ఐదు అన్న, పంతొమ్మిది వేల ఐదు వందలు, తొంభై ఆరు, తొంభై ఆరు డబల్, తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఏడు, పంతొమ్మిది వేల ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు డబల్, తొమ్మిది వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు, పంతొమ్మిది వేల తొమ్మిది వందలు, ఆ తొమ్మిది వందల రూపాయలు, ఇరవై వేల రూపాయలు డబల్, ఇరవై వేల రూపాయలు కృష్ణమూర్తి కూడా డబల్ ఉన్నారు. ఇరవై వేల రూపాయలు, రెండు వందల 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 ఒకటి, రెండు వందల ఒకటి, ఇరవై వేలు ఒక్క వంద, రెండు వందల ఒక రూపాయి, రెండు వందల ఒక రూపాయి, రెండు వందల ఒకటి, రెండు వందల ఒకటి, రెండు వందల ఒకటి, ముప్పై ఐదు వస్తారు మామ. క్వాలిటీ బాగుంది. చూద్దాం, పాడతారు రాద్దు మామ. యాభై రూపాయలు, యాభై రూపాయలు, రెండు వందల రెండు అంటున్నా, రెండు వందల రెండు. క్వాలిటీ బాగుంది, పోయింది మామ, వచ్చే క్వాలిటీ బాగుంది. రెండు మామ నీదే ఇరవై ఒకటి యాభై వద్దు కదా, రెండు వందల రూపాయలు కనుక్కో, ఆశ కనుక్కో.
సజ్జన
ఇరవై ఒక్క ఐదు వందలు, ఇరవై ఒక్క నూట యాభై కనుక్కో, కనుక్కో.
ఏ ఓకేమా, ఇరవై వేల నూట యాభై రూపాయలు.
ఇరవై నూట యాభై మాదే మాదే మానా రెండు వందల ఐదు,
దేఖ్యాక తోడాకు దేఖ్యాక తోడాకు ఇరవై వేల రెండు వందలు చెప్పమంటుండు.
రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, ఇరవై రెండు వందలు, రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు. అక్కడ కృష్ణమూర్తి రెండు వందల రూపాయలు. ఆశ అనుకోయా.
వింటూనే ఉండండి.
రెండు వందల రెండు ఆడే పోలే తీన్ తీన్ బారస్.
మిర్చిలో వచ్చేసి ప్రతి సంవత్సరం ఈ యొక్క వేరుకులుడు సమస్య అయితే రావడం జరుగుతుంది. ఆహ్లాదకరమైనటువంటి బ్యాక్టీరియా డెవలప్మెంట్ కాక ఈ మట్టిలో వేర్లు ఎక్కువ శాతం దిగక రైతులందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితుంది. మంచి మంచి చెట్లు వచ్చే మిర్చి చెట్లు డెబ్బై నుంచి ఎనభై రోజులు వచ్చేసరికి నీళ్లు పెడితే చచ్చిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి అలాంటి టైంలో రైతులందరూ ఏ మందులు వాడినా సూడోమోనాస్, డైకోడర్మా, కాపర్ నీళ్ళు ఏ పోసినా కానీ ఆగకుండా చచ్చిపోవడం జరుగుతుంది. సో ఇలాంటి ఎందుకు చచ్చిపోతున్నాయి అంటే బ్యాక్టీరియా ఆహ్లాదకరమైన బ్యాక్టీరియా డెవలప్మెంట్ కాకుండా చచ్చిపోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి రైతులందరూ కూడా యూజ్ అయ్యే ప్రోడక్ట్ అయితే తీసుకోవడం జరిగింది. దాని ఆ యొక్క ప్రోడక్ట్ వచ్చేసి కలేజా అండి. సో ఈ యొక్క కంపెనీ చూసుకుంటే vitro life sciences company. So ఈ యొక్క కలేజాను మనం చూసుకున్నట్లయితే ఎకరానికి ఒక కేజీ చొప్పున ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. సో ఈ ఇలాంటి టెక్నికల్స్ అన్నీ కూడా ఈ యొక్క ప్రోడక్ట్లు అయితే ఉండడం జరిగింది. సో ఈ విధంగా వాడుకున్నట్లయితే మనం మట్టిలో అంటే మన దుక్కి గొర్రు సెట్లు దాంట్లో మనం ఇచ్చుకున్నట్లయితే బాగుండే అవకాశం ఉంది. మట్టి పైన ఇసుకలో ఇరవై నుంచి ముప్పై కేజీలు ఇసుకలో కలుపుకొని చల్లుకుంటే బాగుండే అవకాశం అయితే ఉంది.